త్రయోదశ ముఖ రుద్రాక్ష. త్రయోదశ ముఖ రుద్రాక్షను దేవేంద్రునికి ప్రతిరూపంగా భావించడం జరుగుతుంది. ఎవరైతే ఈ యొక్క త్రయోదశ ముఖ రుద్రాక్షను ధరిస్తారో వారికి సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు అనేవి లభిస్తాయి. దేవతలకే రాజు అయినటువంటి దేవేంద్రుడికి సంబంధించినటువంటి రుద్రాక్ష కావడం చేత అతి సునాయాసంగా అందరి దేవతల యొక్క ఆశీర్వాదాలు పొంది ఇంటా బయట అత్యంత అనుకూలత అనేది రావడం జరుగుతుంది. ఏ పని చేసినా కూడా మంచి ఫలితం రావడం జరుగుతుంది. మంచి ఆరోగ్యం, సంఘంలో పేరు ప్రతిష్టతలు, మంచి ధన ఆదాయం, పెట్టిన పెట్టుబడులు చక్కగా లాభించడం, తన మాట పది మంది వినడం, మానసిక ప్రశాంతత రావడం, ఇవన్నీ కూడా త్రయోదశ ముఖ రుద్రాక్ష ధరించిన వారికి వచ్చేటువంటి అంశాలు. మరి ఈ రుద్రాక్షను ఏ విధంగా గుర్తించవచ్చు అంటే దీనికి పదమూడు ధారలు ఉంటాయి. ఆ విధంగా గుర్తించి తెప్పించుకొని శాస్త్రోక్తంగా పూజించి ధరించండి, మంచి ఫలితాలను పొందండి. శ్రీమాత్రే నమః.